అయితే ఇప్పుడు గురువుగారు ముఖ్యంగా ఇంటికి ఇప్పుడు కొంతమంది ఏంటంటే అపార్ట్మెంట్లా కాకుండా ఇల్లు కట్టుకొని ఇంటి కింద కూడా సెల్లార్ పెట్టుకుంటున్నారు. అలా ఇంటి కింద సెల్లార్ ఉండటానికి, అపార్ట్మెంట్ల కింద సెల్లార్ ఉండటానికి ఏమైనా తేడా ఉందంటారా?
ఇది కూడా మంచి ప్రశ్నే. ఎందుకంటే కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళకి పెద్ద ఎక్కువ స్థలం ఉంటుంది. స్థలం ఉంటే ఏం చేస్తారంటే కొంతవరకు ఇల్లు కట్టుకుంటారు. ఇప్పుడు దాదాపు ఇంత పెద్ద పెద్ద స్థలంలో కట్టుకున్నారు ఇల్లు. ఆ ఇల్లు ఉంటుంది కదా, ఆ ఇంటి పక్కనే ఆ ఇంటి పక్కనే సెల్లర్ తవ్వుకుంటారు, సెల్లర్ కట్టుకుంటారు. అంటే సెల్లర్ ఎందుకు కట్టుకుంటారు అంటే పెద్ద పెద్ద వాళ్ళ గురించి చెప్తున్నాను, బాగా కోటీశ్వరులు, పెద్ద పెద్ద బిజినెస్ మేకర్స్ ఉన్నవాళ్ళు అలాగే సెల్లర్లు కట్టుకుంటారు. ఇది నువ్వు చెప్పినట్టు ఇంటికి అంటే ఇంటి అంటే ఒక ఇల్లు, ఇల్లు అంటే చిన్న డాబా అని కాదు, రెండు అంతస్తులైనా ఉండొచ్చు, మంచి మంచి బిల్డింగ్స్ ఉంటాయి, బాగా కాస్ట్లీ ఉంటాయి. పక్కనే సెల్లర్లాగా దింపుతున్నారు కిందకి. దింపి అందులో ఈ వ్యాపార వ్యవహారాలన్నీ కూడా ఆఫీసులకో లేకపోతే ఆఫీసులో మరి ఇంకో మంచో చెడ్డో ఏట్లకో వాడుతున్నారు. ఎందుకు ఎందుకు వాడుతున్నారు? అది ఎంప్లాయీస్ ఉంటారు వాళ్ళకి, అంత పెద్ద బిజినెస్ ఉన్నప్పుడు ఎంప్లాయీస్ ఉంటారు.
హ్మ్.
ఆ ఎంప్లాయీస్ అక్కడ ఉండి ఉండడానికి వాళ్ళకు లంచ్ కానీ వాటికని సెల్లర్కి వెళ్తున్నారు. అయితే ఇక్కడ ఇంకొక విషయం, ఇల్లు ఇల్లు ఉత్తరముఖంగానైనా ఉండని, తూర్పు ముఖంగానైనా ఉండని, ఇల్లు అనుకు ఇప్పుడు మనం బిల్డింగ్ అందాం, అది అపార్ట్మెంట్, దాన్ని పక్కన పెట్టు.
హ్మ్.
ఈ బిల్డింగ్కి ఇటు ఉత్తరం కానీ ఇటు తూర్పు కానీ బిల్డింగ్ ఇక్కడికి వచ్చిందమ్మా, ఇలా వచ్చింది బిల్డింగు, అయిపోయింది. ఇక్కడ ఇక్కడ కట్టారు వాళ్ళు సెల్లర్, ఇక్కడ తీశారు. అంటే ఎక్కడ తీశారు? తూర్పున గొయ్యి తీశారు.
హ్మ్.
ఆ ఇంటికి తూర్పున గొయ్యి, ఇంటి ఇల్లు ఇల్లులాగే ఉంది, పక్కన తీశారు గొయ్య, అది సెల్లరే.
హ్మ్.
పక్కన ఎక్కడ తీశారు? తూర్పులో తీశారు. అది చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే పోనీ తూర్పును కుదరలేదు అనుకుందాం, ఇటు ఉత్తరంలో ఉంది, ఈ ఉత్తరంలో కూడా తీసుకున్నారు సెల్లారు, చక్కగా యూజ్ చేసుకుని లోపల వర్క్ చేసుకోవడానికి వాటికి అది కూడా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ధన కనక వస్తు వాహనాలు అంటే ఈ బిల్డింగ్కు ఈ బిల్డింగుకి ఈ పక్కనే ఒకవేళ పొరపాటున కనుక ఈ పక్కనే బిల్డింగ్ ఉండి ఈ దక్షిణము ప పడమరలో కనుక కట్టుంటే వాళ్ళ జీవితం అస్తవ్యస్తం అయిపోతుంది అనమాట. అదమ్మ పరిస్థితి. అంచేత అలాంటివి కూడా ఉంటాయి. ఇలా కట్టుకుంటే చాలా మంచిది.
గురుగారు మీరు ఇందాక చెప్పినట్టు ఇప్పుడు కిందన సెల్లార్ ఎలా ఉన్నా పైన మనం అపార్ట్మెంట్లో మన ఫ్లాట్ వరకు vastu బాగుందంటే కింద సెల్లార్ ఎటువంటి దుష్ప్రభావం మన మీద చూపించదని చెప్పారు. ఇప్పుడు అదేవిధంగా ఇప్పుడు మన అపార్ట్మెంట్స్ కాకుండా మిగిలిన షాపింగ్ మాల్స్ కానీ లేదంటే పెద్ద పెద్ద వాటికి కూడా మనం రెండు సెల్లార్లు, మూడు సెల్లార్లు అలా టూ త్రీ ఫ్లోర్స్ కూడా ఇంకా అండర్ గ్రౌండ్ వెళ్తూనే ఉంటాయి. మరి దానికి ఏమైనా వేరియే వేరియేషన్ ఉందంటారా?
అది నువ్వు ఆ ప్రశ్న నువ్వు అడగవేమో అనుకున్నాను, బాగానే అడిగావు. అది ఏమవుతుందంటే అమ్మా, పెద్ద కాంప్లెక్స్, ఏదో ఏదో కాంప్లెక్స్ అనుకో, ఒక షాపింగ్ మాల్ లేకపోతే ఈ వస్త్ర ఈ వాణిజ్య వాణిజ్యానికి బిజినెస్ సంబంధించి అలా ఉంటాయి పెద్దవి. అవి వాటికి కూడా దెబ్బేనమ్మా పడమర రోడ్డు ఉంటే. కానీ వాళ్ళు పట్టించుకోరు.
హ్మ్.
బిల్డర్ ఎప్పుడైనా సరే చాలా మట్టుకి సేవ్ చేయడానికి చూస్తాడు. ఇంక ఎట్టి కాంట్రాక్ట్ అయినప్పుడు ఎట్టి పరిస్థితులు అక్కడ ఏమీ లేనప్పుడు ఆ పడమర దాన్నే వేసేసి అక్కడ, అంటే నువ్వు అన్నట్టు మూ మూడేంటి, ఇప్పుడు ఒక థియేటర్కి వెళ్తే చాలా ఉంటాయి అక్కడ, కార్లు ఎన్నో వస్తాయి కదా. థియేటర్లకి అంటే కార్లు వస్తాయి, అవి వస్తాయి, చాలా వస్తాయి, లిఫ్ట్లు కూడా నాలుగో మూడో ఉంటాయి పైకి. అయితే పడమర రోడ్డు నుంచి ఉందని చెప్పాను కదా, పడమర రోడ్డు ఉన్న ఉన్న ఆ లోపల ఉన్నటువంటి థియేటర్స్ కానీ ఆ షాపింగ్ మాల్స్ కానీ నష్టం ఉండదు. ఎందుకంటే పడమర రోడ్డు హైట్లో ఉంది. అంచేత నీకు ఇందాక చెప్పిందే దీనికి ఒకటే సూత్రం, పడమరలో హైట్ ఉంటే మంచిది. అలాగే తూర్పులో ఉన్నది, ఇప్పుడు తూర్పు ముఖంగా ఈ పెద్ద వాణిజ్య సాముదాయం, పెద్ద వాణిజ్యం బిజినెస్ చేసుకునే ఉన్నాయి, తూర్పు ముఖంగా ఉన్నాయి. అవి తూర్పు ముఖంగా ఉన్నాయి ఎలాగ మరి సెల్లార్ పెట్టాలి. సెల్లార్ పెట్టాలి అంటే వెహికల్స్ వెళ్ళాలి బయటికి, వెహికల్స్ బయటికి వెళ్ళాలి కదా. దానికి ఇప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారంటే తూర్పున ఉన్నది ఈశాన్యాన్ని ఒక ఒకటి పెడుతున్నారు వెళ్ళటానికి దారి. అయితే ఈ రెండు రకాలుగా చేస్తున్నారు వాళ్ళు. ఆగ్నేయంలో ఒకటి పెడుతున్నారు, అంటే ఇటు వెళ్ళి అటు వచ్చేటట్టుగా. అవి కూడా మీరు చూస్తుండొచ్చు చాలా థియేటర్లో అలా ఉంటున్నాయి.
అవును.
కాకపోతే కొంతమంది vastu పరిశోధకులు చెప్పిన మాటలు విని ఈ ఇలాగ వెళ్ళాం, ఇలా ఇలా వెళ్ళాం కదా, అది తప్పే. అయితే దాన్ని కొంచెం ఆ రకమైనటువంటి దుష్ఫలితం రాకుండా ఉండాలి అనే ప్రశ్న వచ్చినప్పుడు ఈ ఆ ఈశాన్యం ఉంటుంది కదా, ఈశాన్యంలో ఒకటి పెడుతున్నారు, ఆగ్నేయం ఒకటి పెడుతున్నారు. ఆ ఈశాన్యంలో ఈ పక్కకి ఒక ఒక పెద్ద ఒక గుమ్మం కాదు, ఒక పెద్ద ప్లేస్ వదిలేస్తున్నారు. అంటే దాని నుంచి నడుస్తారు. అంటే ఇప్పుడు ఏమైపోయినాయి, ఇటు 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 ఏమి ఇటు వెళ్ళిపోతున్నాయి, ఆగ్నేయంలో వెళ్ళకూడదు, అటు వెళ్తున్నాయి. తూర్పు అసలు రెండు మంచివి కాదు. కానీ ఇక్కడ ఈశాన్యంలో ఈశాన్యంలో ఏం చేశారంటే దారి పెట్టారు. మరి ఈశాన్యం దారి పెడితే మూడు దారులు అవుతున్నాయి, మరి ఇంకో దారి కావాలి కదా. మూడు దారులు అవుతున్నప్పుడు వాళ్ళు ఏం చేశారంటే అక్కడే పెట్టి కొంతమంది ప్లాన్స్ ఇలాగ ఇటు ఉత్తరం కదా, ఉత్తరం సెంటర్ నుంచి మళ్ళీ ఉత్తర ఈశాన్యానికి ఇంకొక డోరు, అక్కడ అక్కడ రెండు డోర్లు. అంటే ఎందుకు అక్కడైనా ఎత్తున ఎత్తు మీద నడవలసిందే, అది తప్పే.
హ్మ్.
కానీ కొంతలో కొంత something is better than nothing అని అసలు లేని దానికంటే ఏదో అంటారు చూడు, మరీ తప్పులు మరీ కష్టాలు పడిపోకుండా ఉండడం కోసం అలా నేను చూసాను. అవి నేను వెళ్ళి చూసాను, అలాగా ఇలా కట్టేవండి ఈ దోషం అన్నారని. ఇక్కడ దక్షిణంలో ఇంకా మామూలు, ఇంకా దక్షిణంలో ఉంటే ఇంకా అటు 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 వెళ్ళొచ్చు, ఇటు వెళ్ళొచ్చు, ఇటు ఇలాగ వచ్చి అంటే థియేటర్ల గురించి పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ గురించి ఎలా వచ్చి అలా వెళ్ళిపోతాయి. దక్షిణంలో హైట్ ఉంటుంది, ఏమాత్రం ఇబ్బంది లేదు, దక్షిణంలో చక్కగా ఉంటాయి. కాకపోతే టోటల్గా మనం చెప్పాల్సింది ఏంటంటే ఈ తూర్పు ముఖం ఉన్నటువంటి వాటిల్లో సెల్లార్లు కట్టడం, ఎత్తులో కట్టడం ఎలాగైనా ఇబ్బంది అయినమ్మా, ఎప్పటికైనా ఇబ్బంది. అది ఇబ్బంది అయితే వాళ్ళు పట్టించుకోరు, షాపుల్లో ఉన్న వాళ్ళు పట్టించుకోరు, వాళ్ళు అమ్మేస్తారు, వాళ్ళు వెళ్ళిపోతారు. షాపులో ఉన్న వాళ్ళు ఈవేళ ఉంది, ఈవేళ అమ్మింది లక్ష రూపాయలు, ఈవేళ ఐదు లక్షలు అమ్మింది, ఏంటి ఈవేళ లక్ష అమ్మింది, అలాగే వాళ్ళంతా వాళ్ళు అనుకుంటారు. కానీ ఈ డిఫెక్ట్ అంతా, ఈ దుష్ఫలితాలన్నీ ఇందులోనే ఉంటాయి. అదమ్మా ఆ రకంగా మరి నువ్వు ఇంట్లో ఇంటి గురించి కూడా అడిగావు కాబట్టి ఆ ఇంటి గురించి కూడా చెప్పాను. మనకి మనకు తూర్పులోను ఉత్తరంలోనూ అయితే సెల్లర్లు పెట్టుకోవచ్చు, చక్కగా లోపలికి దిగొచ్చు, మెట్ల మీద బయటికి రావచ్చు. అదమ్మా.
అయితే గురుగారు, ఇప్పుడు మీరు చెప్పినట్టు మన షాపింగ్ మాల్స్లో చూసుకుంటే ఇన్ గేట్ ఒకటి ఉంటుంది, ఎగ్జిట్ గేట్ ఒకటి ఉంటుంది.
అవునమ్మా.
సో దానికి సంబంధించి ఇప్పుడు ఒక దారి బాగానే ఉంది, సెల్లార్కి వెళ్ళటానికి బాగానే ఉంది, రావటానికి దారి బాగలేదు. సో అలాంటప్పుడు ఇలాంటివి కానీ లేదంటే ఇంకా సెల్లార్లో ఏమైనా దోషాలు ఏమైనా ఉన్నట్లయితే కనుక దాని ప్రభావం మన మీద పడకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
అది ఎలా ఉంటుందంటే అమ్మా, దాని గురించి దాని గురించి చెప్పాలి అంటే శక్తి లేనివాడు ఒక బస్తాన్ని ఎత్తి మీద పెట్టుకుని మోయగలడా? మోయలేడు. శక్తి లేనివాడు మోయలేడు. ఏం చేస్తే ఇలాగ అనుకుంటాడు, అలా అనుకుంటాడు, ఎక్కడో కాసేపు దించుతాడు, మళ్ళీ వెళ్తాడు. అంటే శక్తి శక్తి సరిపోదు. ఇటు తూర్పు ఎప్పుడైతే తూర్పు తూర్పు రోడ్డు హైట్ ఉందో శక్తి సరిపోదు. రెమెడీలు అంటూ ఏమీ లేవు. కానీ అంటే కొంత రెమెడీ, అది రెమెడీ కూడా మనం అనలేము. ఆగ్నేయం నుంచి వెళ్తున్నారు, ఈశాన్యం నుంచి వస్తున్నారు. అయితే ఈశాన్యంలోంచి లోపలికి పంపించి వెళ్ళే వాళ్ళందరినీ కూడా వెహికల్స్ కానీ మనుషులు కానీ, మనుషులు అక్కర్లేదు, మనుషులకి సెంటర్ నుంచే ఒక క్యారిడార్ అనేది క్యారిడార్ ఇస్తారు, మెట్లతో వెళ్ళిపోతారు. ఈ వెహికల్స్ ఈశాన్యంలోంచి లోపలికి వెళ్ళి కొంచెం ఆగ్నేయం నుంచి బయటకు వస్తే కొంతలో కొంత మేలు. అది అంటే ఆగ్నేయంలోంచి బయటకు వెళ్ళి ఈశాన్యంలోంచి వచ్చేకంటే నువ్వు ఎక్కడ ఇంట్లో ఎప్పుడు అడుగు ఏ ఏ ప్లేస్లోంచి అడుగు పెడుతున్నావు అనేది మనకు ముఖ్యం. చక్కగా ఈశాన్యం నుంచి లోపలికి వెళ్తున్నాం, అన్నీ చూసుకుంటున్నాం, ఆగ్నేయం నుంచి బయటకు వచ్చే వచ్చేస్తున్నాం. అయితే ఇక్కడ కొంత కొన్ని ఇంకా కొంత విషయాలు ఉన్నాయి. అక్కడ ఆగ్నేయం నుంచి వచ్చాం కదా మనం, కొంతమంది ఆగ్నేయం నుంచి రాకుండా ఇక్కడ మనం ఈ స్టేర్ కేస్ వేసుకుంటున్నాం, స్టేర్ కేస్ కాదు ఈ మెట్లు వేసుకుంటున్నాం కదా, మెట్లు కూడా ఉంటాయి. అటు వచ్చేవాళ్ళు అటు వస్తారు, వెహికల్స్ వస్తాయిలే. ఈ మనుషులు ఇటు వచ్చేవాళ్ళు, ఇది ఏమవుతుందంటే ఈ మెట్లు వేసింది దక్షిణాగ్నేయానికి వస్తుంది.
దక్షిణ ఆగ్నేయం అంటే చాలా అద్భుతమైనటువంటి మంచి ఫలితాలను ఇస్తుంది. వాళ్ళు ఎలా వస్తున్నారు వచ్చేవాళ్ళు, ఆ పైనుంచి సెల్లర్ కింద ఉంది, రోడ్డు ఇక్కడ ఉంది, అక్కడికి మెట్లు కట్టారు, ఇలా ఉంది కదా. ఆ మెట్ల నుంచి దిగి కిందకి ఇక్కడికి వస్తున్నారు. ఇక్కడికి వచ్చేటప్పటికి ఏమైపోయింది, చాలా మంచిదనమాట. దక్షిణ ఆగ్నేయం. మళ్ళీ ఇలా వచ్చేస్తే మళ్ళీ దక్షిణ నైరుతికి వచ్చేస్తే కొంపలు ములుగుతాయి. చూసుకుని కట్టుకోవాలమ్మా. ఇది ఇది మామూలుగా ఏమి కట్టేసేది కాదు. మామూలు చిన్న చిన్న వాళ్ళు వెళ్ళి ఏదో అక్కడ ఒకటి చేయండి, ఇది ఇలా చేయండి, అలా చేయండి కాదు. బాగా అనుభవం ఉన్న వాళ్ళని, అంటే నేను కొన్ని సెల్లర్లు చూశాను నేను. అంత అది ఉత్తరంలో ఉందమ్మా ఒక ఇల్లు, ఒక అపార్ట్మెంటు. వాళ్ళకి ఎక్కడ ఏం ఛాన్స్ లేదు. ఇంకా ఉత్తర ఈశాన్యం నుంచే బయటికి వెళ్ళాలి, ఇంకేం ఛాన్స్ కనబట్టలేదు వాళ్ళకి. ఉత్తర ఈశాన్యం నుంచి కనపడ బయటికి వెళ్ళేటప్పటికి నేను ఏం చేశానంటే, ఈ ఖాళీ స్థలం చాలా ఉంది, వెహికల్ వెళ్ళేవారు ప్రతి వాళ్ళు కూడా ఇలా ఇలా వెళ్ళి అలా వెళ్ళి కొంచెం టర్న్ తీసుకుని వెళ్ళమని చెప్పాను. అంటే అక్కడితో ఆగిపోయాడు అనమాట. ఆ పైకి వెళ్ళి అక్కడ ఆగిపోయాడు.
హ్మ్.
అంటే వెళ్ళిపోయి అలాగా వెళ్ళిపోతే చాలా ఎక్కువ దోషం, కొంచెం దోషం తగ్గుద్ది ఇందులో. అలా టర్న్ తీసుకుని వెళ్తే సరే అక్కడ ఆగాడు మనిషి. ఇప్పుడు చాలా విషయాలు ఉన్నాయి ఇక్కడ. నేను ఒక ఇంటికి వెళ్ళాను. ఒక ఇంటికి వెళ్తే వాళ్ళ ఇంట్లో ఒక దక్షిణ నైరుతిలో, అంటే ఫస్ట్ ఫ్లోరు అయిపోయింది, మెట్లు దక్షిణ నైరుతిలో కట్టారు. కిందకి దిగాలి, దిగాలి ఎక్కాలి, అది యమస్థానం. అది దిక్కకూడదు, ఎక్కకూడదు. దాన్ని ఇంకేం చేయటం లేదు, మార్గమే లేదు దానికి. అప్పుడు వచ్చారు, గురుగారు ఇలాగ అయిపోయిందండి, మా పిల్లలేమో మా మామట అంటలేదు, మా అంటే దక్షిణ నైరుతి అనేది ఎప్పుడైనా సరే స్త్రీల మీద ప్రభావం చూపిస్తుంది, ఇంటి యజమాని మీద ప్రభావం చూపిస్తుంది. అప్పుడు నేను ఇల్లు ఏం చేశానంటే, నాకు కూడా ఏం తోచలేదు, మా మాకు కూడా మాకు దాటిపోయినటువంటి సమస్యలు వస్తుంటాయి ఒక్కోసారి. ఎలాగబ్బా దీన్ని నేను అనుకుని అప్పుడు ఆలోచించి, ఓ పని చేయండి, మీరు ఇలా దిగుతున్నారు కదా, మీరు ఇలా దిగిపోతున్నారు కదా, దిగేటప్పుడు కిందకి దిగేటప్పుడు ఆగిపోండి అక్కడ, ఆ మెట్టు పట్టుకోండి. మెట్టు పట్టుకుని మీకు మీ ఏ దేవత అయితే మీకు వెంకటేశ్వర స్వామో లేకపోతే లక్ష్మీదేవో లేకపోతే దుర్గమ్మో ఎవరో, అమ్మా నేను చెడ్డ చెడ్డదారిలోంచి కిందకి వెళ్తున్నాను, నువ్వే కాపాడు అని ఆగిపోయి అక్కడ ఆగిపోండి, డైరెక్ట్గా దిగిలిపోవద్దు, ఆ దోషం కొంతవరకు తగ్గుద్ది. చెడ్డదారిలో వెళ్తున్నాను నేను అంటే, ఈ చెడ్డదారి అంటే ఇది ఏమవుద్దంటే అమ్మా ఇంకేం ఉండదు అక్కడ సోర్సెస్. మనం ఇంకో ఉదాహరణ చెప్పాలంటే చెప్పకూడదు అది. అక్కడికి ఏం సోర్సెస్ ఉండవు, ఏం కట్టడానికి లేదు, అది కట్టేస్తే పైకి రావటానికి లేదు. అలాగా అక్కడి వరకు వెళ్ళిపోయి కొంతమంది అలాగ వెళ్ళిపోయి టక్ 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 దిగేసి వెళ్ళిపోతారు. అక్కడ ఆగాలి, ఆగా స్వామిని ఎవరినో తలుచుకుని వెళ్తే కొంతలో కొంత నీకు ఆ దుష్ప్రభావం అనేది మనకి తగ్గుతుంది.
అలాగా వాళ్ళకి చెప్పాను నేను. చెప్తే వాళ్ళు అలాగే చేశారు. చేస్తే ఏదో కొంచెం లేనా మెరుగ్గా ఉంది గురుగారు, మరీ అంత దారుణంగా లేదు అని చెప్పి చెప్పారు. ఈ vastu పరిస్థితులు ఇలా ఉంటాయమ్మా మరి.
ఓకే గురుగారు, చాలా చక్కగా మాకు సెల్లార్లో vastu ఏ విధంగా ఉండాలి అనే విషయాలు మా అందరికీ తెలియజేశారు. ధన్యవాదాలండి.
నమస్తే అమ్మా. అయితే మన vastu ప్రేక్షకులందరికీ కూడా నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. మీకు ఇంట్లో ఇంట్లోంచి మీరు బయటకు వస్తారు, ఆఫీసులో పని చేసుకుంటారు, ఏ సమస్య ఆఫీసులో ఏ పని అవ్వదు మీకు అనుకుందాం ఒక్క నిమిషం. అంటే అలాంటప్పుడు మీ ఇంట్లో ఏదో దోషం ఉందన్నమాట. మాది నైంటీ నైన్ టీవీలో ప్రతి శనివారం ఆదివారం ఆరు ముప్పై గంటలకి మా కార్యక్రమం వస్తుంది. ఈ కార్యక్రమంలో మీకు తెలియని విషయాలు ఎన్నో ఉంటాయి. అఫ్కోర్స్ తెలిసిన విషయాలు కూడా ఉంటాయి, కానీ ఎక్కువ తెలిసి తెలియని విషయాలు నేను అన్నీ చూసి చెప్పినవి, కానీ నా అంతటి నేను చెప్పినవి కాదు. ఇవన్నీ పెద్ద పెద్ద గ్రంథాలు చూసి పెద్ద పెద్ద వాళ్ళని చూసి చెప్పినవి ఇవన్నీ. కాబట్టి మీకు మీకు నేను చెప్పదలుచుకున్న నేను నా నా ఉద్దేశం మీకు చెప్పాను. ప్రతి ప్రతిరోజు చూడండి, ఇది శనివారం ఉదయం ఆరు ముప్పై గంటలకు, ఆదివారం ఉదయం ఆరు ముప్పై గంటలకు వస్తుంది. తప్పనిసరిగా చూడండి. నమస్తే, సెలవు.